Hi friends, welcome back to our channel. ఈరోజు మీ ముందుకు లేటెస్ట్గా మంచి గవర్నమెంట్ జాబ్ నోటిఫికేషన్ అయితే తీసుకొని వచ్చా. లేట్ చేయకుండా నోటిఫికేషన్లోకైతే వెళ్ళిపోదాం. అంతకంటే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. ఎందుకంటే ఇలాంటి లేటెస్ట్ జాబ్ నోటిఫికేషన్స్ మన ఛానల్లో డైలీ అప్లోడ్ అవుతూనే ఉంటాయి. ఇక లేట్ చేయకుండా నోటిఫికేషన్లకైతే వెళ్ళిపోదాం. ఈ నోటిఫికేషన్ వచ్చేసరికి జస్ట్ మీకు తెలుగు వస్తే సరిపోతుందన్నమాట. ఇంకా తెలుగు వచ్చి జస్ట్ అప్లై చేస్తే మీకైతే జాబ్ అయితే కన్ఫర్మ్ అయితే వస్తుంది. అంతేకాకుండా ఇది వచ్చేసరికి మనకు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి అయితే మనకు విడుదల చేసిన నోటిఫికేషన్ అనమాట. శాలరీ కూడా 50,000 వరకు అయితే మీరు ఎర్న్ చేసుకోవచ్చు. ఇంకా లేట్ చేయకుండా నోటిఫికేషన్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇన్ఫర్మేషన్ ఆఫ్ this candidate అంటే మనం అప్లై చేసే వాళ్ళకైతే ఒక ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చాడు. The applications are invited from the following vacant post. He, she లేదా హీ అంటే ఎవరైనా అప్లై చేసుకోవచ్చు, లేడీస్ కానీ జెంట్స్ కానీ. పోస్ట్ అండ్ పే స్కేల్ వచ్చేసరికి ప్రోగ్రామ్ అసిస్టెంట్కి సంబంధించిన పోస్ట్ అంటే కంప్యూటర్ దగ్గర మీరు పనిచేయాల్సి ఉంటుంది. అలాగే ఫామ్ మేనేజర్, ఇంకా ఫామ్కి సంబంధించిన మేనేజర్ పోస్టులు కూడా ఖాళీగా ఉన్నాయన్నమాట. నెంబర్ ఆఫ్ పోస్టులు వచ్చేసరికి మనకు 2 పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసరికి bachelor degree in computer science అంటే మీరు డిగ్రీ కంప్లీట్ చేసి ఉండాలి. అందులో వచ్చేసరికి కంప్యూటర్ సైన్స్ అయితే తీసుకొని ఉండాలన్నమాట. ఇది వచ్చేసరికి ప్రోగ్రామ్ అసిస్టెంట్కి సంబంధించిన నోటిఫికేషన్లో శాలరీ వచ్చేసరికి 9,000 నుంచి 34,000 వరకు అయితే మీరు ఎర్న్ చేసుకోవచ్చు. దాంతోపాటు జీపీ 4,200 ఉంటుంది. ఇంకా లెవెల్ 6 ఇన్ 7th CPC ప్రకారం దాదాపుగా 45 నుంచి 50,000 వరకు అయితే మీరు ఎర్న్ చేసుకోవచ్చు అనమాట. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసరికి ఆల్రెడీ చెప్పాను కదా, bachelor degree in computer science అయితే కంప్లీట్ చేసి ఉండాలి, లేదా equivalent qualification from the recognised university నుంచి అయితే కంప్లీట్ చేసి ఉండాలన్నమాట. ఇంకా ఫామ్ మేనేజర్కి వచ్చేసరికి సేమ్ శాలరీ అయితే సేమ్ అనమాట. 45 నుంచి 50,000 వరకు అయితే మీరు ఎర్న్ చేసుకోవచ్చు. అంటే లెవెల్ 6 7th CPC ప్రకారం ఇలా మీరైతే ఎర్న్ చేసుకోవచ్చు. దీనికి సంబంధించి education qualification bachelor degree complete చేసి ఉండాలి, లేదా ఇంజనీరింగ్ కంప్లీట్ చేసినా సరిపోతుంది, లేదా equivalent qualification from the recognised university నుంచి అనమాట. ఇంకా languages, knowledge of local language Telugu మీద మీకు మంచి పట్టుంటే సరిపోతుంది, మీరైతే అప్లై చేసుకోవచ్చు. Prior work experience is relevant, discipline in desirable అంటే వర్క్ ఎక్స్పీరియన్స్ వచ్చేసరికి మంచి డిసిప్లిన్ అయితే ఉంటే సరిపోతుందన్నమాట. ఏజ్ లిమిట్ 35 ఇయర్స్ లోపు వారు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. They should not exceed more than 35 years of the date of recent application అంటే మీరు అప్లై చేసేటప్పటికి 35 ఇయర్స్ లోపు వారు అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇంకా రిలాక్సేషన్, గవర్నమెంట్ పోస్ట్ కాబట్టి ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుంది. SC, ST, OBC and PWD candidates అయితే ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది, allowed as per the rules ప్రకారం. ఇంకా format for submitting application is available on the website of KVR. Application యొక్క లింకు, అలాగే నోటిఫికేషన్ యొక్క లింకు, Official website link అన్నీ ఈ వీడియో కింద మీకు ప్రొవైడ్ చేస్తా. దానిపైన క్లిక్ చేస్తే డైరెక్ట్గా ఈ పేజ్ అయితే ఓపెన్ అవుతుంది ఫ్రెండ్స్. ఎలాంటి కష్టం లేకుండా మీరు సింపుల్గా అప్లై చేసుకోవచ్చు. ఇంకా అప్లై చేసే విధానం అయితే తెలుసుకుందాం. అంతకంటే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా అప్లై చేసే విధానానికి అయితే వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి మనకు Application form అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ యొక్క రైట్ సైడ్లో ఏ పోస్ట్కి అప్లై చేస్తున్నారో దానిపైన క్లిక్ చేసి మీ యొక్క రీసెంట్ పాస్పోర్ట్ సైజ్ ఫోటో అయితే అంటించాలన్నమాట. దాంతోపాటు మీ యొక్క ఫుల్ నేమ్ అంటే క్యాపిటల్ లెటర్స్తో మీ యొక్క ఫుల్ నేమ్ ఎంటర్ చేయాలి. అలాగే మీ యొక్క ఫాదర్ నేమ్, ఒక లేడీస్ అప్లై చేస్తున్నారు, మీకు మ్యారేజ్ అయిందనుకో, ఆ యొక్క హస్బెండ్ నేమ్ అయితే ఎంటర్ చేయాలి. దాంతోపాటు complete postal address with pin, అంటే మీ యొక్క పిన్తో సహా మీ యొక్క పోస్టల్ అడ్రస్ అయితే ఎంటర్ చేయాలి. ఎందుకంటే మిమ్మల్ని షార్ట్ లిస్ట్ చేసిన తర్వాత మీకైతే వాళ్ళు పోస్టులు అయితే మీకు పంపిస్తారనమాట. ఇంకా మీ యొక్క ఈమెయిల్ ఐడి అడ్రస్, మీ యొక్క contact number, date of birth and age, ఇంకా వెదర్ మీ యొక్క క్యాస్ట్కి సంబంధించి ఏ క్యాస్ట్ వాళ్ళు, ఇంకా క్వాలిఫికేషన్, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్కి అనమాట. దాంతోపాటు ఎల్స్ మీ యొక్క ఫోటో కాపీస్, ఎడ్యుకేషన్కి సంబంధించి మీ యొక్క జిరాక్స్ కాపీస్ అయితే అటాచ్ చేయాలన్నమాట. ఏది ఎస్ఎస్సికి అంటే 10th mark list, inter mark list, అలాగే బ్యాచిలర్ డిగ్రీకి సంబంధించిన మార్క్ లిస్టు జిరాక్స్ కాపీస్ అయితే ఖచ్చితంగా జిరాక్స్ కాపీస్ అనమాట, ఒరిజినల్ కాదు, జిరాక్స్ కాపీస్ అయితే మీరు పంపించాల్సి ఉంటుంది. ఇంకా అన్ని ఫుల్ డీటెయిల్స్ ఎంటర్ చేసిన తర్వాత ఫైనల్గా మీకు ఏమైనా ఎక్స్పీరియన్స్ ఉంటే, అంటే ఫోటో ఈ కంపెనీకి సంబంధించి ఏదైనా ఎక్స్పీరియన్స్ ఉంటే ఆ ఎక్స్పీరియన్స్ డీటెయిల్స్, దానికి సంబంధించి నేమ్, కంపెనీ యొక్క నేము, అలాగే ఆక్యుపేషను ఎంతవరకు చేశారు, దాని యొక్క అడ్రస్సు, నేమ్, ఇలాంటి డీటెయిల్స్ అన్నీ ఎంటర్ చేసి ఫైనల్గా మీరు అప్లై చేస్తే సరిపోతుందన్నమాట వాళ్ళు ఇచ్చిన అడ్రస్కు. ఇది గాయస్ నోటిఫికేషన్ యొక్క ఫుల్ డీటెయిల్స్ అయితే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. ఇలాంటి లేటెస్ట్ గవర్నమెంట్ జాబ్ నోటిఫికేషన్స్ మన ఛానల్లో డైలీ అప్లోడ్ అవుతూనే ఉంటాయి. మీరు అసలు మిస్ కాకూడదంటే వెంటనే అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. ఇక నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.